Hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు friends, బాగున్నారా? మేము మా కేయూలో ఉన్న జున్న చెట్టు దగ్గర పోతున్నా జున్నపల్లి తెచ్చుకోనికి. ఏం పని లేదు friends, ఖాళీగా ఉండి ఏం చేయాలి అర్థం కాక అట్లా కాయలు గుర్తొచ్చినాయి, కొయ్యనికి పోతాను. friends ఇది మా కేయూలో లైబ్రరీ friends, చూడండి. friends ఇది మా కేయూ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ friends.
Black చూపింది friends.
చూడండి friends.
Rani Rudramadevi.
So friends దీని పక్కనే ఎగ్జామినేషన్ బ్రాంచ్ ఉంటుంది friends. మీరు ఫీజులు ఇక్కడనే కట్టుకోండి వచ్చి. ఇది ఎగ్జామినేషన్ బ్రాంచ్కి వెళ్ళే దారి friends. ఇట్లా స్ట్రైట్గా వెళ్తే friends సెకండ్ గేట్ వచ్చింది మీకు.
సో friends చాలా కష్టపడి అయితే జున్ను చెట్టు ఎక్కినా friends. ఇది ఒక టాస్క్ లాగా ఉంది friends అసలు అయితే ఎక్కేటప్పుడు.
చాలు ఇక దిగేసాయి. జంప్ ఆ నుంచి జంప్ చేయి.
friends జున్నపళ్ళు అన్నీ కోసినాం friends, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత కోయలేదు friends. కొన్నే కోసుకొని వస్తాను, ఎక్కలేకపోయినాం friends చెట్లు. ఇవన్నీ డిపార్ట్మెంట్ friends చూడండి. ఇది కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ friends.
కెమిస్ట్రీ.
ఇది కంప్యూటర్ సైన్స్ friends.
ఇది వీడియో కొట్టిందని నేను
కెమిస్ట్రీ.
friends ఇక దారిలో ఐస్ క్రీమ్ కొనుక్కొని ఐస్ క్రీమ్ తింటాను friends. వీళ్ళు మా friends friends.
friends, హాస్టల్కి వెళ్ళకుండా ఇక్కడనే కూర్చొని రోడ్డు మీద జున్న పళ్ళు తింటాను. friends, కష్టపడి చెట్టుకి జున్ను పండ్లు కోసిన friends, ఇగో చూడండి. మా దగ్గర అయితే వీటిని జున్ను పళ్ళు అని అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో మాకు తెలియదు. సో కామెంట్ చేయండి friends.